ఈరోజు అయితే మనకి తణుకు మార్కెట్ నుంచి విజయనగరం కిరాయి వచ్చింది. క్యారెట్ వేసుకెళ్ళాలంట. ఆయిల్ తక్కువ ఉంది కానీ లోడ్ అయ్యాక కొట్టించుకుందాం. ఓ కంగారు పడిపోతున్నారు, లాంగ్ వెళ్ళాలి కదా. గమ్మునొచ్చి గమ్మునొచ్చి లోడ్ చేస్తామని. ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. చూడాలి మన వెళ్ళిన తర్వాత ఎప్పటికి లోడ్ చేస్తారనేది. మార్కెట్కి వచ్చి బండి పక్కన పెట్టాను. గుమ్మత్తాకు ఫోన్ చేస్తే జట్టులు ఫోన్ చేస్తాను ఉండమన్నాడు. మనం వేసుకెళ్ళే లోడ్ అయితే ఇదే, ఈ బండిలోదే కంపెనీ. ఎన్ని బత్తాలు వేస్తారు ఏంటనేది ఇంకా తెలియదు మనకు. అలా వేసిన తర్వాత చూడాలి. మనకు లోడింగ్ అయితే మొదలెట్టారు. నలభై ఐదు క్యారెట్ పది బీట్రూట్ అంట. యాభై సాల్తీలు తక్కువే నాకు తెలిసి. మూడు రెండు మూడు మూడు టన్నుల అటు ఇట్లా ఉంటుంది. పర్లేదు కొట్టిస్తారు ఇంకా మంట మంటల కింద. లోడ్ ఏమైనా ఎక్కువ ఉంటుంది మళ్ళీ గా దారిలో గాలి చెక్ చేద్దాం అనుకున్నాను. ఇంకెక్కడ అక్కర్లేదు. దగ్గర మూడు మూడు వస్తుంది, మూడు వందల కిలోమీటర్లు, రెండు ఎనభై నుంచి మూడు వందల కిలోమీటర్లు వస్తుంది. నాన్ స్టాప్ కొట్టాలి ఇంకా. పాపం వీళ్ళు మాత్రం చలి వేసినా వర్షం వేసినా అలా చేస్తూనే ఉంటారు. ఎండకు దొరకలే నైట్ పని కాబట్టి. నలభై ఐదు క్యారెట్ వేయరు, ఇంకా పది బీట్రూట్ ఉన్నాయి. అవి వేసేస్తే పట్ట కప్పుకుని బండి వదిలేస్తామే. కాటా ఒకటి వేయమంటున్నారు, కాటా ఒకటి వేయాలనుకోండి. ఇప్పుడు మళ్ళీ కాటా వేయించి బండి వదలాలి. లోడింగ్ అయిపోయింది, పట్టా కడుతున్నారు ఇప్పుడు. లోకల్ కిరాలు అయితే మనమే కట్టేసుకుంటాం, ఇదైనా మనం కట్టేసుకోవచ్చు లోడ్ తక్కువ కాబట్టి. కానీ లాంగ్ వెళ్ళే బండ్లకి వెళ్ళి జట్టుల్లో కట్టి మామూలు తీసుకుంటారు అన్నమాట. ఇది అయిపోయి ఇప్పుడు కాటా వేయించాలి మళ్ళీ. లోడ్ అయితే అయిపోయింది. జట్టు మామూలు రెండు వందలు తీసుకున్నాడు. మనకి కాటా కడిగిన కాడ కదా ఒక వంద ఒక్క ఇక్కడ మూడు వందలు అయిపోయింది. తణుకు కూడా దాటలేదు మనకి అప్పుడు మూడు వందలు ఖర్చు. ఏం చేస్తా, ఇది కూడా కిరాయి ఏం మిగలదు. కాకపోతే ఏదో వీడియో తీసుకోవడానికి ఉంటుందని వెళ్తున్నాం అంతే. అటు నుంచి ఏమన్నా రిటర్న్ ఉంటే వేసుకొస్తాం, లేదంటే ఖాళీగా వచ్చేసి వినాయక చవితికి బండి సర్వీసింగ్ చేయించి నీట్గా చేసుకోవడం. ఇప్పుడు వరకు తణుకు నుంచి నేను వేసుకెళ్ళే లోడ్లో ఇదే తక్కువ లోడు. ఎంతకన్నా తక్కువ లోడ్ అలా ఎప్పుడు వేసుకెళ్ళలేదు. ఎంత లోడ్ కూడా ఎప్పుడు తక్కువగా వేసుకెళ్ళా. ఇప్పుడు కాట ఎట్టేస్తాం చూద్దాం ఎంత వస్తుంది ఏంటి అనేది. కాటా కూడా ఏం చేయము. ఇప్పుడు మళ్ళీ ఎలా తిరిగి మనం కానూరు నుంచి వెళ్ళిపోదాం. కరెక్ట్గా మూడు టన్నులు వచ్చింది లోడు. మన బండి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో వస్తుంది. ఐదు టన్నులు ఎనభై కేజీలు వచ్చింది. కరెక్ట్గా మూడు టన్నులు.
నలభై సాల్తీలకే మూడు టన్నులు వచ్చిందంటే మనం డైలీ అరవై ఐదు డెబ్బై డెబ్బై సాల్తీల వరకు వేసుకెళ్తున్నాం. మరి దాన్ని బట్టి లెక్క వేసుకుని ఎంత లోడ్ వస్తుందో. మార్కెట్లో బండి వచ్చింది కంపల్సరీ నాలుగు నాలుగున్నర లోడ్ పడుతుంది, ఒక్కోసారి ఐదు కూడా దాటేద్ది. ఏం చేస్తాం, డైలీ తిరిగే బళ్ళు ఎంత లోడ్ అయినా వేసుకెళ్ళాల్సిందే. మనం కాటా వేసిన ఇక్కడి నుంచి బయలుదేరినాడు టైం కరెక్ట్గా పది పావు అయింది. పది పావు అంటే పదకొండు వేసుకున్నా ఎలా లేదన్నా మనం ఆరు గంటల్లో కొడితే ఐదు అయిపోద్ది. అక్కడ నాలుగింటికల్లా మార్కెట్ స్టార్ట్ అయిపోద్ది, మూడున్నర నాలుగింటికల్లా అంటున్నారు. ఐదింటికి అయితే ఎట్టగలం మనం. చూద్దాం ఆడికి వెళ్ళినాడికి ఏ టైం అవుద్దో. ఆయిల్ లేదు, ఆయిల్ జాగ్రత్తగా రాజమండ్రి వరకు వెళ్ళిపోద్ది. ఆ రాజమండ్రి దాటిన తర్వాత లాలా చెరువు దగ్గర ఎక్కడైనా కొట్టించుకోవాలి. ఈలోపు కొంత దూరం వెళ్తాం కాబట్టి బండి ఒక పది నిమిషాలు ఆపినట్టు ఉంటుంది, ఆయిల్ కొట్టించుకున్నట్టు ఉంటుంది. సెల్ఫ్ అయితే ఆపను, ఇంకా మూడు వందల కిలోమీటర్లు కొట్టేయడం ఆపకుండా, అంత టైం లేదు మనకి. కరెక్ట్గా పదకొండు పావు అయింది. గంటకు మనం ఇక్కడ ధవళేశ్వరం దగ్గర హైవే ఎక్కాం. ఇంకా రెండు యాభై ఎంత ఉంటుంది అంతే. నాలుగున్నర ఐదు అయిపోద్ది మనం వెళ్ళినప్పటికి. కొద్దిగా ఎదగిళ్ళిన తర్వాత ఆయిల్ కొట్టించుకుని ఇంకా అక్కడి నుంచి ఇంకా నాన్ స్టాప్ కొట్టడమే. ఇక లాలా చెరువు దాటిన తర్వాత బంకులో ఆయిల్ కొట్టిస్తున్నా. ఇంక ఇక్కడ ఆయిల్ కొట్టించేసి మ్యాక్సిమం ఇంక ఎక్కడ ఆగక్కర్లా, వెళ్ళిపోవడమే. ఆయిల్ అప్ అండ్ డౌన్ సరిపడగా ఏం కొట్టేస్తా, ముప్పై ఐదు వందలు కొట్టేస్తున్నాను. మరి ఎంత ఆగుతుందో చూడాలి. మనకి లైన్లో first toll gate Krishnavaram toll gate. మొత్తం టోల్ గేట్లు అయితే మూడు వందల ముప్పై ఐదు అంత చూపిస్తుంది. ఈ టోల్ గేట్ దగ్గర లారీలు ఆపుతున్నారు కానీ మన ఆపల, పక్క నుంచి వచ్చేసాం. అయినా చిన్న బండ్లు అయితే ఆపుతలేదు అనుకుంటా, లారీలు ఆపారు ఎక్కువ. తుని దాటాక ఒక ఐదు నిమిషాలు అలా బండి పక్క ఆపాను. సగం దూరం వచ్చాం, ఇంకా సగం దూరం వెళ్ళాలి. టైం ఒంటి గంట పది అవుతుంది అంతే. నాలుగున్నర ఆ టైం కల్లా బండి పెడతామేమో అంతే మనం. ఇప్పుడు రెండో టోల్ గేట్ దాటుతున్నాం, వేంపాడు టోల్ ప్లాజా. ఆ వేంపాడు టోల్ గేట్ దాటిన కాంచి ఇంకా వర్షం ఫుల్గా బాగా వేస్తుంది ఇక్కడ. అంటే దారి పడుకొట్టు కూడా ఆల్రెడీ వర్షం పడిపోయింది, రోడ్డు అంతా చెమ్మగానే ఉంది. ఇప్పుడు వెళ్ళాం మనం వర్షంలోకి. దాని నుంచి కురిసేసింది ఆల్రెడీ, కాకపోతే మనం వర్షంలో తల్లా ఇప్పుడు తడుతున్నాం. బరకం కొద్ది పైన చిరిగి ఉంది కానీ క్యారెట్ లోడే కదా, లైట్గా తడిసినా పర్లేదు, అంతలా తడదు. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది ఏంటో.
రెండున్నరకు మనం అనకాపల్లి వచ్చాం. ఇంకెక్కడి నుంచి ఇది అలా మొన్న వైజాగ్ వెళ్ళాం కదా సబ్బవరం రోడ్డు, అలా వెళ్ళాలి. ఇంకో గంటన్నర జర్నీ ఉంటుంది మనకి. గంటన్నర రెండు గంటలు పట్టేద్దాం. చూద్దాం. ఇక్కడ నుంచి సిక్స్ లైన్ మనకి ఇష్టమైన రోడ్డు ఇది. మూడో టోల్ గేట్ దగ్గర కూడా వచ్చాం. ఇది సబ్బవరం దగ్గరలో ఉంటుంది టోల్ గేట్. ఎదరికి వెళ్ళిన తర్వాత ఇంకో టోల్ గేట్ తప్పించడానికి ఏదో దారి ఉంది, చూసి కనుక్కుని వెళ్ళాలి. ఆ దార ఎలా ఉందో, ఈ రోడ్డు ఎలా ఉందో. రోడ్డు బాగాలేదంటే మళ్ళీ హైవే పెట్టుకుని పోవడమే. సబ్బవరం వచ్చాం, ఇంకా అరవై కిలోమీటర్లు ఉంది. ఈ హైవే ఎక్కితే కనుక అక్కడ యూటర్న్ అనేది ఉండదు. సర్వీస్ రోడ్లో కూడా వెళ్ళడానికి అక్కడక్కడ ఉంటాయి అంతే. మనం గమ్మున ఇలా హైవేలో కనుక తెలియక వచ్చామా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళడానికి ఉండదు, ఓ బంక్ దగ్గరికి వెళ్ళడానికి ఉండదు, ఏం తినడానికి వెళ్ళడానికి ఉండదు. ఆ రోడ్డు అటు నుంచి అలా పోవడమే. ఎక్కడైనా సర్వీస్ రోడ్లో కలిసేది ఉంటే ఆ రోడ్లోకి వెళ్ళి మళ్ళీ ఏదన్నా ఫ్లైఓవర్ తగిలితే దాని కింద నుంచి వెళ్ళి అవతల రోడ్లోకి వెళ్ళాలి. ఇంక షార్ట్ కట్లు ఏం తీసుకుంటలేదు, ఎందుకంటే ఆ రూట్లోకి మనం ఎప్పుడు వెళ్ళలేదు. ఆ రోడ్డు ఎలాగుందో తెలీదు. ఒకవేళ రోడ్డు బాగున్నా స్పీడ్ బ్రేకర్లు అయ్యి గట్రా ఎక్కువ ఉన్నా ఇంక ఎలాగో టైం వేస్ట్ అవుతుందని స్ట్రైట్గా కొట్టేస్తున్నాం. ఆయన ఇక్కడ నాకు దిగడానికి కూడా ఎక్కడ దారి కనపడలా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా లాస్ట్లో ఆ రోడ్డు కూడా ఎక్కడ దిగాలో ఏంటో తెలియదు. చూడాలి, వెతుక్కోవాలి. దగ్గరికి వెళ్ళిన తర్వాత సర్వీస్ రోడ్లో ఎక్కడ దారి ఉంటే అక్కడ దిగిపోవడమే. ఆనందపురం టోల్ గేట్ ఇది నాలుగో టోల్ గేట్. ఇదే తప్పిద్దాం అనుకున్నాను కానీ మనకు అంత టైం లేదు. ఇప్పుడు దారులు వెతికి అటు తిరిగి ఇటు తిరిగి వెళ్ళే అంత టైం లేదు. ఇప్పటికే మూడున్నర అయిపోయింది. ఇంకా అరగంట గంటలోపు బండి ఎట్టాలి మనం. నాలుగింటికల్లా బండి ఎట్టమన్నాడు, నాలుగు నాలుగున్నర కల్లా అవుతుందని చెప్పాను. ఇప్పుడు అన్నీ తిరిగితే మనకున్న టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోద్ది. అటు వెళ్తే ఈ టోల్ గేట్ పోతున్నా ఇంకొక ఐదు కిలోమీటర్లు ఎంతో తక్కువ ఉంది అలాగా కొత్త వలస మించి. మరి మనం ఎప్పుడు వెళ్ళ కదా, వచ్చినప్పుడు అటు నుంచి వచ్చి ఈసారి ఎప్పుడైనా ఉంటే అటు నుంచి వెళ్ళొచ్చు. చూద్దాం. మరి సర్వీస్ రోడ్లో దిగితే ఎక్కడ దారి ఉంటుందో ఎక్కడ ఉంటుందో తెలుస్తలేదు. అందుకని కొంచెం ముందే దిగిపోయాను నేను తగరపు వలస దాటిన తర్వాత. అదే ఎదరికి వెళ్ళిన తర్వాత ఏం దిగుతానికి దారి ఉన్నదో లేదో చెక్ చేసుకుందాం. మళ్ళీ పట్టు ఎప్పుడైనా వచ్చినప్పుడు కొంచెం అవగాహన ఉంటుంది.
ఉందండి విజయనగరం బోర్డు ఉండి పక్కకి దారి ఇచ్చాడు మనకి ఇక్కడ. ఆ తగరపు వలస దాటిన తర్వాత కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత బోర్డు ఉండి సర్వీస్ రోడ్లోకి దారి ఉంది.
Continue for one kilometer.
Vizianagaram హైవేలోకి దిగిన తర్వాత లోపలికి వచ్చాక కొద్దిగా ఎదరికి వచ్చాక మళ్ళీ ఎక్కడో టోల్ గేట్ ఉంది. అంటే మనం అలాగే వెళ్ళి ఉండే రెండు టోల్ గేట్లు తప్పిద్దాం. ఏం చేస్తాం, ఫస్ట్ వచ్చినప్పుడు తెలుసుకోవాలి, తప్పదు. టోల్ గేట్ దాటిన తర్వాత ఆపారు. మన రన్నింగ్లోనే కూరగాయలు కూరగాయలు అని చెప్పి బండి మూమెంట్ ఇచ్చేయనమాట. అక్కడ ఆపితే వాళ్ళ దగ్గరికి వచ్చారంటే కనీసం వంద యాభై ఎంతో కొంత అడుగుతారు కూరగాయల బండి అయినా ఏ బండి అయినా. కానీ మనం అంత ఛాన్స్ ఇవ్వకుండా బండిలో సరుకు ఏంటో చెప్పి మూమెంట్ ఇచ్చేస్తే సరిపోద్ది, వాళ్ళు మన దగ్గర రానివ్వకుండా. వాళ్ళు వచ్చేదాకా బండి అక్కడ ఎట్టు చూసి ఉంటే ఎంతో కొంత అడుగుతారు. ఎదర క్యాబేజీ ఆటో వెళ్తుంది, దాని వెనకాల వెళ్తే డైరెక్ట్ మనం మార్కెట్లోకి వెళ్ళిపోవచ్చు. నాకు తెలిసి ఇదే మార్కెట్కి అనుకుంటున్నాను. చదువు కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత అడుగుదాం మార్కెట్ ఎక్కడని. కరెక్ట్గా పాతొక్కు నాలుగింటికి మనం విజయనగర సామ్రాజ్యంలో అడుగెట్టాము. కరెక్ట్గా ఆరు గంటలు ఇచ్చారు వాళ్ళు మనకి. ఆరు గంటల్లో బండి విజయనగరం వచ్చేసింది. ఎందుకంటే పార్టీ వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. మార్కెట్ ఇంకే ఆటోలు వెళ్తున్నాయి కదా, కూరగాయల ఆటోలు, అట్లా వెనకాల వెళ్ళిపోవడమే. ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి మమతా ఫోన్ చేయాలి, ఏ కొట్ట ఏంటనేది. విజయనగరం సిటీ బాగుంది. మా ఆటో అన్నయ్య అడ్రస్ అడిగితే నా వెనకాల వచ్చే నేను వెళ్ళేది అక్కడికే అన్నాడు. లేదంటే సొందులంటే గొంతులంటే తిరగేసేద్దాం మనం. గూగుల్ తెల్లినట్టు నమ్ముకుంటేనేమో తెల్లారిదాకా తిప్పుతూనే ఉంటుంది. ఇప్పటికే చాలా మలుపులు తిరిగి అలా ఎటు నుంచి వెళ్తున్నాయంటే పోయిన లేదు. అది గంట స్తంభం దగ్గర అంటే మార్కెట్. మన ఆటో తీసుకొచ్చి కొట్టు దగ్గర దింపాడు. ఈ బండ్లు ఏంటి ఏంటి నాకేం అర్థం కాదు. కొంచెం లేట్గా వస్తా అసలు మన మార్కెట్లో అరిగట్టడంగా ఉండదేమో. ముందు అర్జెంటుగా అన్లోడ్ చేయించుకుని బండి బయటకు పెట్టుకోవాలి.
అన్లోడ్ అయితే చేయడం మొదలెట్టారు. మరి మొత్తం దింపేస్తారో సగం దింపి ఆపుతారో బండి మీద ఎట్టి అమ్ముతారో ఏంటని పోయినా లేదు, దింపేదాకానే. నాలుగున్నరకే బండి మార్కెట్లో పెడితే ఏడు పావు కుదిలేరు. ఇంకా బండి మీద ఎట్టి అమ్ముకున్నారు. సరుకు అంతా ఖాళీ అయినప్పటికీ ఏడు పావు కిరాయి తీసుకుని బయటకు వచ్చినప్పటికి ఏడున్నర అయింది. ఇంకా ఇటు నుంచి రిటర్న్ ఉంటాయి వేసుకెళ్తాను, లేదంటే కాసేపు చూసి ఎక్కడైనా ఆగి వెళ్ళిపోవడమే.